వెల్కమ్ టూ స్ట్రాఫ్ట్ టీవీ ముందుగా హెడ్డెన్ శ్రద్దాం ఎన్నికల నియమావళి ఖచ్చితంగా అమర్చేటకు ప్రజల సాకాంక్షలను విజ్ఞప్తి చేసిన కలెక్టర్ జిన్న ఎన్నికల అధికారి ప్రియాంకాల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఎదుట పాల్లోంచే ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థుల ఆందోళన విద్యా వైద్యం పేరుతో మల్లారెడ్డి కుటుంబం కోర్ట్లు దోచుకుంటుంది మెదక్ ఎమ్మెల్యే మైలంపల్లి రోహిత్ సంచలన వ్యాఖ్యలు ఏసీబీకి చిక్కిన మున్సిపల్ ఏఈ విజయవాడలో ప్లాస్టిక్ వర్దాల సేకరణ వర్క్ ఆర్డర్ కోసం యాభై వేల రూపాయల లంచం డిమాండ్ తిరుపతి నలభై ఐదో డివిజన్ అవినీతికి అడ్డగా మార్చిన వైసీపీ కార్పొరేట్ అనీష్ రోడ్డుపై కొట్టుకున్న హిజ్రాలు రష్యా అధ్యక్షుడిగా మరోసారి పుతిన్ అభినందన తెలిపిన మోడీ ప్రజాభవం ప్రజావాణికి బ్రేక్ జూన్ ఏడున తిరిగి ప్రారంభం ట్రంప్ ప్రజాస్వామ్యానికి ప్రమాదకారి కమల హారీస్ కీలక వ్యాఖ్యలు నేడు కవిత పిటిషన్ పై విచారణ ఎన్నికల నియమావళి ఖచ్చితంగా అమలు చేయటకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేసిన కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి ప్రియాంక ఆలా ఐడిఓసీ కాలం ఏర్పాటు చేసిన పాత్రికల సమావేశంలో కోరారు ఎన్నికల ప్రవర్తన నియమావళికి నిక్కచ్చిగా పగడ్బందీగా అమలు చేసేందుకు ఇరవై నాలుగు గంటలు పనిచేయ విధంగా ఒకటి తొమ్మిది ఐదు సున్నా నెంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు కంట్రోల్ రూమ్ సీవీసీ యాప్ కు వచ్చే ఫిర్యాదులపై తక్షణమే స్పందించి చర్యలు చేపట్టినట్లుగా తెలిపారు ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న రాజకీయ పార్టీల నాయకుల ఫోటోలు ఇరవై నాలుగు గంటల్లోగా ప్రభుత్వ స్థలాల్లో ఉన్న రాజకీయ పార్టీల పోస్టర్లు బ్యానర్లను గోడలపై రాతలను తొలగించేందుకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశామన్నారు ప్రతి నియోజకవర్గంలో మోడల్ పోలింగ్ స్టేషన్లు ఫిర్యాదులు మరియు నివృత్తి కొరకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా ఐడీఓసీ కార్యాలయంలో మరియు ట్రోల్ ఫీ నెంబర్ చేసినట్లుగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ తెలిపారు జిల్లాలోని ఐదు నియోజకవర్గాల పరిధిలో ఒక తొంభై ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు జిల్లాలో మొత్తం తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారని వారిలో పురుషులు నాలుగు లక్షల డెబ్బై వేల తొంభై ఎనిమిది మంది మహిళలు ఐదు లక్షల ఆరు వేల నాలుగు వందల డెబ్బై మంది అరవై మంది ట్రాన్స్ ఎన్ఆర్ఏలు యాభై మూడు మంది సర్వీస్ ఓటర్లు ఏడు వందల ముప్పై మంది ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారు ఆరు వేల నాలుగు వందల ఇరవై ఒక్క దివ్యాంగోటళ్లు పద్నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఉన్నట్లుగా తెలిపారు పాల్వంశం ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థులు కలెక్టర్ ఎదుట ఆందోళన చేపట్టారు వస్తువుల కల్పన లేక ఇబ్బందులు పడుతున్నామని

అంటే మీ అమ్మ నాన్న ఇలానే పెంచారా అమ్మలు కూడా ఇలాగే ఉంటారా మీ అమ్మలు మీ పెంపకమే ఉంటారు వార్డెన్స్ వచ్చి వీడియోలు తీస్తారు సార్ హాస్టల్ రూమ్స్ లోకి హాస్టల్ రూమ్స్ లోకి వచ్చి వీడియోలు తీస్తారు ఎందుకు మేము నైట్ రెస్సు లో ఉన్నామన్నా కూడా విన్నారు సార్ ప్రిన్సిపల్ ఏమన్నారు అని చెప్పారు వార్డెన్స్ అందరు అందరు అలానే చేస్తారు సార్ మల్లారెడ్డి కుటుంబ విద్య వైద్య రాజకీయం పేరుతో కోట్ రూపాయలు తండుకుంటారని మైరెంపల్లి రోహిత్ మండిపడ్డారు విద్యార్థుల భవిష్యత్తును అధికారంలో నెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు మల్లారెడ్డికి పై ఆటల ఆక్రమాలు సాగువని మల్లారెడ్డి యూనివర్సిటీ చదువుతున్న విద్యార్థులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదన్నారు కుతుల్లాపూర్ దూలపల్లిలోని మైలంపల్లి నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే రోహిత్ కాటు వ్యాఖ్యలు చేశారు ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకొని దాచుకున్న ప్రతి పైసా బయటకు వస్తుందన్నారు గత కొద్ది రోజులుగా మెదక్ నియూజ్ వర్గానికి చెందిన విద్యార్థులు వారి బాధను తంతో చెప్పుకుంటారని అవగాహన లేని వారు కళాశాలు నడుపుకుంటూ విద్యార్థులను వారి తల్లిదండ్రులను హింస పెడుతున్నారని అన్నారు రాజకీయం పేరుతోటి ప్రజలని ఎక్స్ప్లాయిట్ చేస్తా ఉన్నారు దే ఆర్ క్లియర్లీ ఎక్స్ప్లాయిటింగ్ పబ్లిక్ దే ఆర్ క్లియర్లీ ఎక్స్ప్లాయిటింగ్ పబ్లిక్ అని చెప్పి మీ అందరు కూడా తెలియదు ఆఖరికి అంత ఎక్స్ప్లాయిట్ చేసి ప్రజల సొమ్ము తిని ప్రజలతోటి చెలగా చెలగాటం కనీసం మా విద్యార్థులకు అన్నం కూడా సరిగా పెడతలేరండి వీళ్ళు పురుగులు అన్నం వీళ్ళు పెట్టేది ఇలా మాట్లాడతారు మాకు మాకు వాళ్ళకు మధ్యలా మీరేంది అని చెప్పి అరే విద్యార్థులు మా దగ్గరికి వస్తేనే కదా మేము వచ్చింది విద్యార్థుల పేరెంట్స్ మా దగ్గరికి వస్తేనే కదా మేము వచ్చింది మీ దగ్గరకే కాదు ప్రజల కోసం విద్యార్థుల కోసం ఎక్కడికైనా వస్తాం ఎవరితోటైనా పెట్టుకుంటాం అని చెప్పి తెలియజేసుకుంటాం ప్లాస్టిక్ వ్యర్థాల సేకరణ వర్క్ ఆర్డర్ కోసం యాభై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ ఏఈ తోట ఈశ్వర్ కుమార్ ఎస్బీ అధికారులకు చిక్కారు ఈశ్వర్ కుమార్ డివిజన్ నాలుగు వెహికల్ డిపో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కాలంలో ఇన్ఛార్జ్ గా ఏఈగా పనిచేస్తున్నారు కార్పొరేషన్ పరిధిలోని న్యూ అజిత్ సింగ్ నగర్ చెందిన ఏఎస్ ఎక్కువ మేనేజ్మెంట్ ఇంజనీర్ సొల్యూషన్ యజమాని షేక్ సద్దాం హుసేన్ నగరంలోని ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించే వర్క్ ఆర్డర్ కోసం అగ్రిమెంట్ ప్రాసెస్ చేయాలని డివిజన్ నాలుగు వెహికల్ డిపో ఈఈ కార్యాలయానికి దరఖాస్తు చేసుకున్నారు అగ్రిమెంట్ ప్రాసెస్ కోసం యాభై వేల రూపాయలు ఇవ్వాలని ఈశ్వర్ కుమార్ పట్టుపట్టాడు దీంతో సద్దాం హుస్సేన్ ఏసీబీ అధికారులు ఆశ్రయించారు ఏసీబీ అధికారులు వలపన్ని కార్యాలయంలోనే యాభై వేల రూపాయల లంచం తీసుకున్నగా ఏ ఈశ్వర్ కుమార్ను సోమవారం అదుపులోకి తీసుకుని ఏసీపీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరిచారు తిరుపతి నలభై డివిజన్ అవినీతికి అడ్డాగా మార్చిన వైసీపీ కార్పొరేటర్ అనీష్ స్థానికులు బోర్ వేసుకుంటూ ఉంటే కార్పొరేట్ పదివేల రూపాయల అడగగా మేము డబ్బులు ఇవ్వమని అక్కడ ప్రశ్నలు చెప్పడంతో గంజాయి మత్తులో రాజధాని స్థానికులపై అక్కడ ఉన్న ఇంటి స్థల యాజమాన్పై ఈ సైకో బ్యాచ్ దాడి చేశారు నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంక వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెజెంటు సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు ఆనుకొని తూర్పు బడ్మర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి షాద్ షాద్నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి news హిజ్రాలు వేరంగా సృష్టించారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కేంద్రంలో రెండు గ్రూపులుగా హిజ్రాలు ఏర్పడి విచక్షణ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు మరోసారి రక్ష అధ్యక్షుడిగా పుతిన్ గెలుపొందారు పుతిన్ భారత ప్రధాని నరేంద్ర మోడీ అభినందన తెలిపారు ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలోపేతం చేసేందుకు మీతో కలిసి పనిచేయడానికి ఎదురు చూస్తున్నాను అన్నారు పుతిన్ హృదయపూర్వక అభినందన సోషల్ మీడియా ఎక్స్ పోస్ట్ చేశారు కాగా తాజాగా జరిగిన రష్యా అధ్యక్ష ఎన్నికల్లో ఎనభై శాతం ఓట్లలో పుతిన్ ఘన విజయం సాధించారు దాదాపు ఎనభై శాతం ఓట్లతో ఆయన గెలుపొందారు దీంతో పుతిన్ ఐదోసారి దేశ దృష్టి పది నిమిషం చేపట్టబోతున్నారు ఇకపోతే గత ఇరవై నాలుగేళ్లుగా పుతిన్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు ఈ విజయంతో మరో ఆరేళ్ల పాటు అధ్యక్ష పదవిలో కొనసాగనున్నారు దీంతో రష్యాకు ఎక్కువ కాలం ప్రెసిడెంట్ గా పనిచేసిన జోసఫ్ స్టాలిన్ రికార్డు ని సమ్మె చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజా దర్బార్ కార్యక్రమం చేపట్టిన సంగతి తెలిసిందే ప్రజల నుంచి నేరుగా వింతలు స్వీకరించేందుకు ఈ కార్యక్రమం చేపట్టారు తర్వాత ప్రజా వాణిక మార్చారు అర్జీని ఇచ్చేందుకు ప్రజాభవన్ కు ప్రజలు పెద్ద ఎత్తున తరలివిచ్చారు మరోవైపు సిఎం క్యాంప్ కార్యాలయం ఉన్న ప్రగతి భవన్ ను గత ప్రభుత్వం డిప్యూటీ సీఎం అధికారిక నివాసంగా మార్చిన సంగతి తెలిసిందే అయితే ప్రజావాణి కార్యక్రమానికి తాత్కాలికంగా అంతరాయం కలిగింది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో ఎన్నికల కూడా అమల్లోకి వచ్చింది ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసినట్లు నోడల్ అధికారి తెలిపారు జూన్ ఏడున ప్రజావాణి పునః ప్రారంభమవుతుందని వారు తెలియజేశారు అమెరికా అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పై ఆ దేశ కమలా హారిస్ తీవ్ర విమర్శలు గుప్పించారు ఆయన ప్రజాస్వామ్యానికి ప్రమాదకారిగా అభినందించారు ట్రంప్ ప్రాథమిక స్వేచ్ఛకు ప్రజాస్వామ్యానికి ప్రమాదకారి నేను జో బోడిన్ కలిసి మన హక్కుల్ని కాపాడుతాం తుపాకీ హింస సంస్కృతి పరిష్కారం తీసుకొస్తాం ట్రంప్ హక్కు మాకు మధ్య వ్యత్యాసం స్పష్టంగా ఉందని ట్వీట్ చేశారు ఢిల్లీ లేకర్స్ క్యాంప్ కేసులో తనను ఈడీ అరెస్ట్ చేయడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసే పిటిషన్ ను సుప్రీంకోర్టు నేను విచారించనుంది నూట ఐదు పేజీలతో తప్పకుండా రిట్ పిటిషన్ తో పాటు మహిళలు ఈడీ ఆఫీస్ కు విచారణకు పిలవచ్చు అనే అంశంపై ఆమె దాఖలు చేసిన మరో పిటిషన్ కూడా బెంచ్ ముందుకు రానుంది ఈ రెండు పిటిషన్లపై కోర్టు ఇచ్చే తీర్పుపై ఉత్కంఠ నెలకొంది అటు ఇవాళ మూడో రోజు ఈడీ ఆమెను పలు అంశాలపై ప్రశ్నించనుంది బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి ఎన్నికల నియమావళి ఖచ్చితంగా అమలు చేయటకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేసిన కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి ప్రియాంక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఎదుట పాల్వంచ ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థుల ఆందోళన విద్యా వైద్యం పేరుతో మల్లారెడ్డి కుటుంబం కోట్లు దోచుకుంటుంది మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ సంచలన వ్యాఖ్యలు ఏసీబీకి చిక్కిన మున్సిపల్ ఏఈ విజయవాడలో ప్లాస్టిక్ వ్యర్థాలు సేకరణ వర్క్ ఆర్డర్ కోసం యాభై వేల రూపాయల లంచం డిమాండ్ తిరుపతి నలభై డివిజన్ అవినీతికి అడ్డాగా మార్చిన వైసీపీ కార్పొరేట్ అనీష్ రోడ్డుపై కొట్టుకున్న హిజ్రాలు రష్యా అధ్యక్షుడిగా మరోసారి పుత్తిని అభినందన తెలిపిన మోడీ ప్రజాభవం ప్రజావాణికి బ్రేక్ జూన్ ఏడున తిరిగి ప్రారంభం ట్రంప్ ప్రజాస్వామ్యానికి ప్రమాదకారి కమల హారిస్ కీలక వ్యాఖ్యలు నేడు కవిత పిటిషన్ పై విచారణ ఇవి వరల్డ్ బులెటిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ శ్రావ్య టీవీ